ప్రజాప్రతినిధిగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న తాతగారు నాకు కాలేజీ రోజుల నుంచి వారితో స్నేహంగా ఉన్న వారిని అతి దగ్గరగా నేను గమనిస్తే చక్కగా చదువుకున్నారు. కాలేజీ చదువుకున్న రోజుల్లో కూడా ప్రాతినిధ్యం వహిస్తూ కాలేజీలో ఎవరికో ఏదో సహాయం చేయటం, అట్లానే గీతాచార్యులు వారు చెప్పినట్టుగా చెబుతారు, ఆహారం వ్యవహారం. ఆహారం ఎప్పుడూ కూడా సాత్వికమైన ఆహారం, వేరే ఆహారమే స్వీకరించలేదు ఆయన. వ్యవహారంలో ఎక్కడ అధర్మం లేదు వారి జీవితంలో, మచ్చలేని జీవితం వారి. చిన్నతనం నుంచి కూడా మరి తెలిసినప్పటి నుంచి కూడా అదే ప్రేమ, అదే పలకరింపు. ఎవరికో యాక్సిడెంట్ అయితే ఆ కారులో తీసుకెళ్ళటం, ఎంతమంది హాస్పిటల్స్లకో ఆ డాక్టర్లకి చెప్పడం, వాళ్ళకి తీసుకెళ్ళటం. నన్నే అనేక పర్యాయాలు డాక్టర్ల దగ్గరికి అంత పని ఒత్తిడిలో కూడా వచ్చి నన్ను తీసుకెళ్ళి డాక్టర్కి పరిచయం చేసి వారికి చూపెట్టి, ఎవరికైనా మా అమ్మగారికి కూడా అట్లనే చేశారు, మా అన్నయ్య గారికి అలా చేశారు. మరి నియోజకవర్గంలో ఎన్ని వేల మందికో ఎన్ని లక్షల మందికో సుమారుగా మరి వారి ఈ 60 సంవత్సరాల జీవితంలో అలుపెరగని సహాయం చేస్తూ కృష్ణ గీతాచార్యుడు వారు చెప్పినటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్న మహనీయుడు తాతగారు. ఇవాళ ఏం పెద్ద ఉద్దేశం లేదు, వారిని పోగొట్టడం నా ఉద్దేశం కాదు. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక సామాన్యుడుగా గీత తెలియదు పాపం వారికి. గీత ఉందని తెలుసు, కృష్ణుడు తెలుసు, భక్తి ఉంది, ఏదో దండం పెట్టుకుంటారు, పవిత్రమైన జీవనం చేస్తున్నారు. సరే, వ్యవహారాల్లో ఒక సామాన్యుడుగా ఉంటూ భక్తి పూజ చేసుకునే టైం ఎక్కడుంది? లేచి తెల్లవారుజామున లేచేటప్పటికే ఇంటి ముందు ఉంటారు నియోజకవర్గ ప్రజలు. పర్సనల్ లైఫ్ లేదు, పబ్లిక్ లైఫే ఉంది, పర్సనల్ లైఫ్ లేదు పాపం. సహాయం సహాయం సహాయం, చేతనైన డబ్బులు ఉన్నంతలోనే మళ్ళా పైపెచ్చు దానికోసం ఖర్చులు పెట్టి మంచి వాళ్ళ కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే మంచితనాన్ని చూసే దృష్టి సమాజంలో లేకపోవటం వల్ల మంచి వాళ్ళ కష్టాలు వస్తున్నాయి. అలా ఒకప్పుడు లేదు. పరమాత్మ జీవించిన కాలంలో, శ్రీరామచంద్రులు వారు జీవించిన కాలంలో సమాజం అంతా ఎంతో శాంతిగా ఒకరికొకరు కృతజ్ఞతాభావంతో ఏది ఆశించకుండా తాతగారికి ఎంతో బిడియం, తనంటే తీసుకుంటారే తప్పితే నాకు కావాలని అడగటం మరి చేత కాదు, తెలియదు పాపం, అడగటం తెలియదు. అంత సహృదయంతో పరమాత్మ చెప్పిన గీతాచార్య వారి బోధకు అనుగుణంగా జీవిస్తున్న ఒక పవిత్ర జీవనం తాతగారు. ఎందుకో ఇందాక మనసు కనిపించి వారికి వాళ్ళ ఒక చక్కగా గౌరవించుకుందాం అనిపించింది గీతా జయంతి రోజు. ఏమో నాకు ఇక్కడ ఆదర్శం వారు ఉన్నారు, ప్రతినిధులు చాలామంది, అందరూ ఆదర్శమే, చాలామంది ఉన్నారు, అందరూ మంచివాళ్ళే. సమీపంగా చిన్నతనం నుంచి దగ్గర ఉన్నవారు కాబట్టి తాతగారి గురించి బాగా ఎరిగిన వాళ్ళు. మిగిలిన వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు, గౌరవ స్థానంలో ఉన్నవాళ్ళు. వాళ్ళ గురించి నేను చెప్పలేను, తెలిసిన వాళ్ళ గురించే చెప్పగలను. సరే, అందుబాటులో తాతగారు ఉంటారు ఎప్పుడు పిలిచినా ఇంట్లో వాళ్ళలాగా. మా అమ్మగారు చనిపోయినప్పుడు, మా నాన్నగారు చనిపోయినప్పుడు పొద్దున వచ్చిన వారు ఏమీ తినకుండా, నీళ్లు కూడా తాగకుండా సాయంత్రం కార్యక్రమం అయిపోయాక వెళ్ళిపోయారు. అట్లాంటి ఒకటి హృదయం కలిగిన తాతగారు. ఇటువంటి వాళ్ళు సమాజానికి ఎంత మంచిదో. పరమాత్మకి అత్యంత ప్రీతికరమైన వస్తువు ఏదన్నా ఉందంటే ఇటువంటి వాళ్ళు. వాళ్ళు ఏం పూజలు చేయక్కర్లే, యజ్ఞాలు చేయక్కర్లే, యోగాలు చేయక్కర్లేదు, వాళ్ళది వితరణనే వాళ్ళకి చేతనైంది. ఏమిటి ఒక ఎమ్మెల్యే స్థాయిలో 3 సార్లు పైన ఉన్నవాళ్ళు ఏమి ఇబ్బందులు ఉంటాయి? ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చి నాకు ఈ ఇబ్బంది అని చెప్పరు. పాపం పరమాత్మ కూడా చెబుతారో లేదో ఒకటి. వెంకటేశ్వర స్వామికి వస్తారు, దండం పెట్టుకుంటారు, మొక్కోవటం ఆయన చేత కాదు. చేత కాదు అంటే హృదయంలో లేదు, చేయటమే చేతనం. అడగకుండా చేయటం, అడిగి చేయించుకోవటం వారి మనసులో లేదు, అడగకుండా చేయకుండా ఉండటం కూడా వారి హృదయంలో లేదు. ఈ రెండు కలిగిన ఉన్నత వ్యక్తి వారు. ఏ మహాలక్ష్మి మీరే అంటారు అంటే మీరు కూడా తెలిసిన సత్యమే. తాతగారిని పొగట్టం నా ఉద్దేశం కాదు. పొద్దునే అనిపించింది పరమ దగ్గరలో నాకు తెలిసినంతలో నాకు ఆత్మీయులైన తాతగారు మరి వారికి చేసుకోవటం. ఇంకొక విషయం నేను మీ అందరికీ చెబుతున్నా, రోజు వీలైతే తాతగారిని కూడా అదే కోరుకుంటున్నా. తాతగారికి ఈ మధ్య అదే ప్రార్థన చేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ధర్మ ప్రచారం చేయండి, ఓటు అడగండి, వాళ్ళకు మంచి మాట చెప్పండి. పర్లేదు, వేస్తే వేస్తారు, వేయని వాళ్ళు వేయరు. సహాయం పొంది చేయాలనే ఉంది, సహాయం పొందకుండా కూడా చేయకూడదని ఎక్కడుంది సమాజంలో? ఏమి చేయకుండా చేసేవాళ్ళు ఉన్నారు. ఉపకారం పొంది గుర్తు లేక సహాయం చేయని వాళ్ళు ఉంటారు. చేయగలిగినది కూడా ఉపకారం కూడా ఏ సంబంధం లేకుండా వాళ్ళని ప్రేమిస్తూ ఇష్టపడి ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉంటారు. సమాజంలో ఇద్దరు ఉన్నారు. కానీ పరమాత్మకు రెండో వర్గం వాళ్ళు చాలా ఇష్టం. వాళ్ళకి ఏదైనా పరమాత్మ ఇస్తాడు. గురువుగారు ఈ ప్రాంతం వాళ్ళని అట్లా అనేవారు గురువుగారు, జగ్గయ్యపేట వాళ్ళని, ఈ భక్తుల్ని అందరినీ గురువుగారు.
వారికి రెండు మాటలు చెప్పుకునే అవకాశం. తాతగారు వస్తారో రారో అనుకున్న వారు కూడా నా మాట మన్నించి అభిమానంతో వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వారి చిన్నబాబు కూడా వస్తున్నారు, వారికి కూడా అదే చెబుతున్నాను నేను. వాళ్ళ బలగం పెద్దది, సమాజం అంతా వారి మాట వింటారు. కొద్దిమంది అన్న 75% చెప్పినా చాలా ఒక మంచి మాట. వాళ్ళు కూడా ఈ గీతా జయంతి సందర్భంగా ధర్మ ప్రచారం దండిగా చేయాలని తాతగారిని నేను వారికి ఒక అప్పీల్ చేసుకుంటున్నాను. చిన్నబాబు కూడా చెబుతాను, యూత్ వస్తారు మీ దగ్గరికి, ఓ మంచి మాట చెప్పండి, ఇట్లా ఉండండి, భార్యాభర్తలు గొడవ పడతారు, వద్దు ఇట్లా ఉండండి అని చెప్పండి, ఇంట్లో తల్లిదండ్రులు గొడవలు పడుతున్నారు, పిల్లలు చూడట్లేదు, అమ్మ నాన్నను చూసుకోండి అని చెప్పండి, మీ మాట వింటారు, నా మాట వినరు. కృష్ణుడు చెప్పిన మాటే మనం చెబుతాం. కృష్ణుని తలుచుకొని చెబితే వాళ్ళు వినగలుగుతారు. ఒకసారి కృష్ణస్మరణ చేసి మీరు చెప్పిన బోధ నేను చేస్తున్నాను, నాకు తెలిసిన బోధ, నాకు చూస్తున్నది, నేను పడుతున్న బాధే. మనమేం కృష్ణుడు చెప్పిందే చెప్పక్కర్లేదు, మనం పడుతున్న బాధ ఇంకోళ్ళు పడకుండా చెప్పడమే గీతా బోధ. తాతగారికి మీ అందరి తరఫున, నా తరఫున, నా కుటుంబం తరఫున వారికి కృతజ్ఞతాపూర్వకంగా చెబుతూ, శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా వారికి వారి చేత ధర్మ ప్రచారం చేయిస్తూ ఇంకా హితమైన కార్యక్రమాలు చేసే పదవి ఉంటే చేయవచ్చు. అట్లాంటి పదవి పరమాత్మ ఇవ్వదలుచుకుంటే పదవి కోసం వారు ఆశించట్లేదు. నా ప్రార్థన మంచి పదవి ఇచ్చి ఇంకా వారి ద్వారా విశేషమైన ప్రజలకి ధర్మము అట్లానే కావలసిన హితం వారి నుంచి రావాలని పరమాత్మని, సద్గురుదేవులు, పరమాత్మ స్వరూపమైన సద్గురుదేవుని ప్రార్థన చేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ నమస్కారం.